హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Nandamuri అన్నదమ్ములు కళ్యాణ్ రామ్ ఇంకా jr ntr ఇద్దరు ఎంతో ఆప్యాయంగా ఉంటారు. పెద్ద సోదరుడు నందమూరి జానకిరామ్ మృతి చెందిన తర్వాత వీరిద్దరూ ఒకరికొకరు తోడుగా ఉంటూ ఉన్నారు. చెప్పాలంటే నిర్మాతగా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్న కళ్యాణ్ రామ్ బ్యానర్లో తక్కువ బడ్జెట్లో జైలవకుశ సినిమా తీసి ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కేలా కూడా చేశారు ఎన్టీఆర్. ప్రస్తుతం ఎన్టీఆర్ చేస్తున్న దేవర చిత్రంతో పాటు ప్రశాంత్ నీల్ సినిమా కూడా ntr arts Kalyan Ram నిర్మాణ భాగస్వామిగా కూడా ఉన్నారు. తాజాగా కళ్యాణ్ రామ్ నటించిన డెవిల్ సినిమా ఈ నెల ఇరవై తొమ్మిదిన విడుదల కానుంది. ఈ చిత్రం ప్రమోషన్స్ లో భాగంగా కళ్యాణ్ రామ్ కొన్ని ఆసక్తికరమైన కమెంట్స్ చేశారు. ntr arts బ్యానర్ తనది మాత్రమే కాదని తమ్ముడు ఎన్టీఆర్ది కూడా అని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఆ బ్యానర్ పై సినిమా చేస్తున్నప్పుడు తాను కేవలం పర్యవేక్షకుడిగా మాత్రమే ఉంటానని, తమ్ముడు ఏం చేస్తాడో తనకు తెలుసని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఎంతవరకు చెప్పాలో అంతవరకు మాత్రమే ఉంటానని, ఊరికే వేలు పెట్టి కెలకడం తనకిష్టం లేదని, తమ్ముడు రేంజ్ ఏంటో అందరికీ తెలుసని కూడా కళ్యాణ్ రామ్ చెప్పుకొచ్చారు. తారక్ ఏమైనా చిన్నపిల్లాడా చెప్పండి, మధ్యలో నేను వెళ్ళి ఏదో ఒకటి చెప్పడానికి నేను ఎప్పుడూ పుల్లలు పెట్టనని కూడా స్పష్టం చేశాడు కళ్యాణ్ రామ్. ఇక సినిమాల వరకు మాత్రమే కాదని నిజ జీవితంలో కూడా తమ బంధం అలాగే కొనసాగుతుందని, సినిమాలు చూసి తనకు నచ్చితేనే ట్వీట్ చేస్తారని, తాను దేన్ని గురించి కూడా అడగను అని కళ్యాణ్ రామ్ చెప్పుకొచ్చారు. ఇక డెవిల్ ట్రైలర్పై ట్వీట్ చేయాలా వద్దా తనిష్టమని, అంతేకాని ఇదే బంధానికి కొలమానం అనుకుంటే అంతకు మించిన అమాయకత్వం ఉండదని కూడా కళ్యాణ్ రామ్ స్పష్టం చేశారు.